హాయ్ నమస్తే అస్సలాము అలైకుం. మనమైతే ఇప్పుడు భువనగిరిలో ఉన్న గుట్ట పక్కన ఉన్నాం. అయితే చెరువు కాడ అయితే ఉన్నాం. ఇక్కడ చూడుర్రి గాయ్స్, చెరువు అయితే మస్తు అంటే అనిపిస్తుంది. చెరువు పక్కన అయితే మనకైతే చాలా అంటే చాలా పార్క్ అయినా ప్రతిది ఒక్క కట్టిరు. పార్క్ అయితే మామూలుగా కట్టలేదు, మస్తు అంటే మస్తు అనిపిస్తుంది పార్క్ అయితే. రండి గాయ్స్, ఇంకా అయితే పైకి పోదాం. పార్క్ పోయి పైకి అయితే పోయి చూద్దాం పార్క్ ఎట్లుందో. అస్సలు అంటే మా బాబాయ్ అంటే అస్సలు అంటే అస్సలు ఇంటలేడు, ఖాళీ ఫోటోలు దిగుతా ఖాళీ కులాటీలు కొడతా అని చెప్తుండు. చూడు ఇంటలేడు, ఖాళీ స్పెట్స్ వెనుకుడు మనమేరా బాయ్ అని అంటుండు. ఖాళీ పీలి మెట్లయితే చూడు, హీరో హీరో లక్క అయితే మెట్లు ఎక్కుతుండు. అగా ఎవ్వనికి వినేది లేదు. గుట్ట గుట్ట కాడ అయితే మన కోసం అయితే పార్క్ కట్టిర్రా బాయ్ అని అంటుండు. చూడుర్రి. రండి గాయ్స్, ఇంకా పైకి పోయి చూద్దాం. చూడుర్రి గాయ్స్, పైన అయితే పార్క్ అయితే కట్టిర్రు మనోళ్ళు అయితే. పిల్లలు గిట్టలు మస్తు ఆడుకుంటారు ఇక్కడ చూడుర్రి. లొకేషన్ అయితే ఇల్లడ అయితే ఇల్లడ అనిపిస్తుంది. అప్పట్లక్క అయితే మనకు లేదనుకోర్రి, భువనగిరి చాలా అంటే చాలా చేంజ్ అయిపోయింది. చూస్తారు కదా గైస్, గుట్ట కూడా మస్తు అంటే మస్తు అనిపిస్తుంది. ఓకేనా గైస్, మన వీడియోకి లైక్ చేయరు, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.